ప్రార్థనా పత్రిక గురువారము 18/4/2024. ఆఖరి యుద్ధం. ఎఫెసీ పత్రిక 6:12. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. విపత్తులు పూర్తిగా విడిచిపెట్టిన రోజులు ఉన్నాయి. మీరు కేవలం 3 అంశాలను తెలుసుకోవాలి. మిమ్మల్ని నాశనం చేయటం సాతాను స్వభావం. అందుకే క్రీస్తు చేసిన మొదటి పని సాతాను శక్తిని విచ్ఛిన్నం చేయటమే. క్రీస్తు మీకు కూడా ఈ అధికారాన్ని ఇచ్చాడు. మీరు ఈ వాస్తవాన్ని తెలుసుకొని ప్రార్థన చేసిన క్షణం నుండి విపత్తులు అంతరిస్తాయి. ఎఫెసీ పత్రిక క్రీస్తు శకం 62లో వ్రాయబడింది మరియు ఇశ్రాయేలు 70వ శతాబ్దంలో నాశనం చేయబడింది. అందుకే యేసు తన శిష్యులకు ఒలీవల కొండపై వారికి సువార్త బాధ్యత ఇచ్చాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు రోమాచే 250 సంవత్సరాలు హింసించబడింది. తర్వాత 1900 సంవత్సరాల పాటు ఇశ్రాయేలీలు ప్రతి చోట చంపబడ్డారు. ఇశ్రాయేలీలు ఇలాంటి కష్టాలను ఎందుకు అనుభవించారో మీరు అర్థం చేసుకోవాలి. అయితే 1948లో ఇశ్రాయేలు దేశం తిరిగి పునరుద్ధరించబడింది. అప్పటి నుండి 3 సంస్థలు, మతాలు మరియు ఆధ్యాత్మిక యుద్ధాలు తలెత్తాయి. ఇంకా ఆధ్యాత్మిక విపత్తు సమీపిస్తోంది. భవిష్యత్తులో ఏఐ యొక్క యుగము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క యుగము మరియు నాలుగవ పరిశ్రమ కారణంగా ఆధ్యాత్మిక సమస్యల యుగం వస్తుంది. మీరు ఏ సమాధానాన్ని పట్టుకొని ప్రారంభించాలి? మొదటిది ప్రపంచం బోధించలేనిది. మీ పోరాటం సాతానుకు వ్యతిరేకంగా ఉంది. సాతాను రాజ్యాలను, పాలకులను, అధికారులను, ఈ చీకటి ప్రపంచంలోని శక్తులను, పరలోక రాజ్యంలోని చెడు ఆధ్యాత్మిక శక్తులను కదిలిస్తాడు. చాలా కాలం నుండి సాతాను ప్రజలను పూర్తిగా నాశనం చేయటానికి 12 వ్యూహాలను ఉపయోగించాడు. భవిష్యత్తులో మరింత గొప్ప శక్తితో ఆయుధాలు ధరించి అతడు ప్రపంచంలో మరింత గందరగోళాన్ని సృష్టించబోతున్నాడు. రెండవది క్రైస్తవులకు మాత్రమే ఇవ్వబడినది. సాతానుతో పోరాడాలంటే మీరు పూర్తి కవచాన్ని ధరించాలి. పరలోకపు నిశ్చయతకు ప్రతీకగా ఉండే రక్షణ శిరస్త్రాణము, రక్షణ యొక్క లోతైన భావోద్వేగాలను ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతించే నీతి యొక్క రొమ్ము, దేవుని యొక్క వాక్యమైన సత్యము యొక్క దట్టి, అన్ని దాడులను నిరోధించే విశ్వాస కవచము, ఏ శత్రువునైనా ఓడించగలిగిన కత్తి మరియు మీ పాదములకు సువార్తయను పాదరక్షలు మరియు అన్ని సందర్భాలలో పరిశుద్ధాత్మతో ప్రార్థించటం. మూడవది మరెవ్వరూ ఇవ్వలేని ఆయుధం. ఈ ఆయుధము ఎఫెసీ 6:18 తప్ప మరొకటి కాదు. నిర్దిష్ట ప్రార్థన యొక్క రహస్యాన్ని కలిగి ఉండటం ద్వారా మీరు సమాధానాలను పొందవచ్చు. ఏకాగ్రతతో కూడిన ప్రార్థన ద్వారా మీరు శక్తిని పొందవచ్చు మరియు నిరంతర ప్రార్థన ద్వారా మీరు కాపలాదారుని యొక్క మిషన్ను నిర్వహిస్తారు. మీరు మీ శరీరము, నిర్దిష్ట సమయ ప్రార్థన మరియు మీ రోజువారీ జీవితాన్ని ఉపయోగించుకునే ప్రార్థనలను తప్పనిసరిగా చేయాలి. మీరు 7 దుర్గములు ప్రార్థన ద్వారా ఆ పనులను పూర్తి చేయవచ్చు మరియు ప్రార్థన ద్వారా 7 గొప్ప ప్రయాణాలు ముందుగానే చూసే మీ CVDIPని ఆనందించండి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవ, విశ్వాసులందరూ నూతన శక్తిని పొందే వారముగా దీనిని చేయండి. సమాధానాలు తెచ్చే మీ దుర్గమును సిద్ధం చేయండి. ఈ రోజు నుండి దయచేసి మీ కార్యములు జరిగించండి. తద్వారా మీరు సిద్ధం చేసిన ప్రయాణంలో నేను వెళ్ళగలుగుటకు, ముందుగానే ఇవ్వబడిన ఒడంబడికతో నేను విజయాన్ని పొందుటకు నన్ను నడిపించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.